Welcome back to AnuSri Tutorials. ఈరోజు ఆరో తరగతికి సంబంధించిన సాంఘిక శాస్త్రంలోని 8వ అధ్యాయం రాజ్యాలు మరియు సామ్రాజ్యాలు తెలుసుకోబోతున్నాము. దీని గురించి మరింత ఇన్ఫర్మేషన్ కావాలంటే మీరు టెలిగ్రామ్ అనే యాప్లో కూడా వస్తుంది. దీనికి సంబంధించిన బిట్స్ కూడా ప్రాక్టీస్ అవ్వడానికి అందులో అనుశ్రీ ట్యూటోరియల్స్లో వస్తుంది. మీరు ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇక్కడ మౌర్య వంశ స్థాపన మరియు అశోక ధర్మం గురించి తెలుసుకుంటారు. గుప్త వంశంలోని ముఖ్యమైన రాజుల గురించి, వారి కాలంలో వివిధ రంగాల గురించి, సాధించిన ప్రగతి గురించి తెలుసుకుంటారు. దక్షిణ భారతదేశంలోని సమకాలీన రాజ్యాల గురించి మరియు వారి వాస్తుకళ శిల్ప రంగానికి చేసిన సేవ గురించి తెలుసుకుంటారు. చూడండి, ఇక్కడ రాజ్యాలు సామ్రాజ్యాలు అంటున్నారు. ఇక్కడ రాజ్యాలు అన్నప్పుడు ఏమేమి ఇచ్చారు? ముందుగా మౌర్యవంశం. మౌర్యవంశం ఎప్పటి నుంచి? 322 నుంచి 187 BC వరకు. తర్వాత గుప్త వంశం 319 నుంచి 543 వరకు. తర్వాత దక్షిణ భారతదేశ రాజవంశాలు అన్నప్పుడు ఎవరెవరిని ఇచ్చారు? చాణక్యుల్ని, పల్లవుల్ని, ఇక్ష్వాకులు, శాతవాహనులని 4 రాజవంశాల గురించి ఇచ్చారండి. ఇక్కడ చూడండి, మనం షోడశ మహాజనపదాల గురించి తెలుసుకున్నాం కదా. షోడశ మహాజనపదాలు తమలో తామే ఆధిక్యం కొరకు యుద్ధాలు చేసుకునేవారు. అందులో మగధ శక్తివంతమైన రాజ్యంగా ఆవిర్భవించింది. ఒక రాజుచే పరిపాలించబడే భూభాగాన్ని రాజ్యం అంటారు. సువిశాలమైన రాజ్యాలను సామ్రాజ్యాలు అంటారు. ప్రస్తుతం అధ్యాయంలో భారతదేశ కాలంలో కొన్ని కొన్ని గొప్ప రాజ్యాలు, సామ్రాజ్యాల గురించి తెలుసుకుందాం. ఒక రాజుచే పరిపాలించే భూభాగాన్ని రాజ్యం అంటారు, గుర్తుంచుకోండి. సువిశాలమైన రాజ్యాలను సామ్రాజ్యాలు అంటారు. ఇప్పుడు వాటి గురించి మనం తెలుసుకోబోతున్నాం ఈరోజు. అందులో మొదటగా మౌర్యుల గురించి తెలుసుకుంటున్నాం. మౌర్య చంద్రగుప్తుడు కౌటిల్యుని సహాయంతో మగధ రాజ్యానికి రాజు కాగలిగాడు. వారిరువురు కలిసి మగధ రాజ్యాన్ని పరిపాలిస్తున్న నందన వంశపు రాజైన మహాపద్మనందుని సింహాసనం నుంచి తొలగించి మౌర్య సామ్రాజ్యాన్ని స్థాపించారు. మౌర్యులకు శక్తివంతమైన సైన్యం కలదు. ఉత్తర భారతదేశంలోని చాలా ప్రాంతాలను వీరు ఆక్రమించుకున్నారు. వారు పాటలీపుత్ర నగరం నుండి పరిపాలన చేసేవారు. మౌర్య వంశంలో మౌర్య చంద్రగుప్తుడు అనే ఆయన చాలా శక్తివంతమైన రాజు. ఆయన ఎవరి సహాయంతో చేశాడు? కౌటిల్యుని సహాయంతో మగధ రాజ్యానికి రాజు అయ్యాడు. తర్వాత ఇక్కడ చూడండి, మొగస్తనీస్ ఒక గ్రీకు రాయబారి. అతను చంద్రగుప్త మౌర్యుని కొలువులో ఉండేవాడు. అతను ఇండికా అనే గ్రంథాన్ని రచించాడు. ఇది మౌర్యుల కాల పరిస్థితి మరియు పరిపాలన గురించి తెలుసుకోవడానికి ఆధార గ్రంథం. గ్రీకు రాయబారి ఎవరు? ఆయన పేరేంటి? మొగస్తనీస్. అతను ఏ రాజు కొలువులో ఉన్నాడు? చంద్రగుప్త మౌర్యుని కొలువులో ఉండేవాడు. అతను ఏ గ్రంథాన్ని రచించాడు? ఇండికా.
ఇవి చాలా ముఖ్యమైన బిట్స్ అండి. కౌటిల్యుణ్ణి విష్ణుగుప్తుడు మరియు చాణక్యుడు అని పిలుస్తారు. కౌటిల్యుణ్ణి ఏమని పిలుస్తారు? విష్ణుగుప్తుడు, చాణక్యుడు అని పిలుస్తాడు. అతను చంద్రగుప్త మౌర్యుని ప్రధానమంత్రి. అలాగే అర్థశాస్త్రం రాసిన అతను రచించిన ప్రముఖ గ్రంథం అండి. ఇక్కడ చూడండి, చాణక్యుని సహాయం లేకుండా చంద్రగుప్తుడు మౌర్య సామ్రాజ్యాన్ని స్థాపించగలిగి ఉండేవాడని నీవు నమ్ముతున్నావా? ఇక్కడ అశోకుడు కళింగ యుద్ధం, అశోకుడు గురించి తర్వాత కళింగ యుద్ధం గురించి మనం మాట్లాడుకుందాం. చంద్రగుప్త మౌర్యుని తర్వాత మగధకు బింబిసారుడు రాజు అయినాడు. బింబిసారుని తర్వాత విశాలమైన మగధ రాజ్యానికి అశోకుడు రాజు అయినాడు. అశోకుడు మరింత విశాలమైన రాజ్యాన్ని స్థాపించాలని సంకల్పించాడు. అందుకోసం చాలా యుద్ధాలు చేశాడు. అందులో మరీ ముఖ్యమైనది కళింగ యుద్ధం. అన్ని యుద్ధాల కల్లా ముఖ్యమైనది కళింగ యుద్ధం. కళింగ రాజ్యం భారతదేశానికి తూర్పు తీరంలో గల స్వతంత్ర విశాలమైన రాజ్యం. మౌర్య వంశానికి చెందిన చంద్రగుప్త మౌర్యుడు కళింగ రాజ్యాన్ని జయించడానికి ప్రయత్నించి విఫలమవుతాడు. అశోకుడు కళింగ రాజ్యంపై యుద్ధం ప్రకటిస్తాడు. ఈ కళింగ యుద్ధం అత్యంత భయంకరమైనది మరియు రక్తసిక్తమైనది. అశోక్ చక్రవర్తి కళింగ యుద్ధ భూమిలోకి స్వయంగా నడిచి వెళ్ళాడు. అనేక మంది గాయపడిన వారిని మరియు చనిపోయిన సైనికులను స్వయంగా చూస్తాడు. యుద్ధంలో గెలిచినప్పటికీ అశోక చక్రవర్తికి ఏమాత్రం సంతోషంగా లేడు. భవిష్యత్తులో అతని జీవితకాలంలో ఎలాంటి యుద్ధాలు చేయకూడదని నిర్ణయించుకుంటాడు. ధర్మాన్ని వ్యాప్తి చేయడమే నిజమైన విజయంగా భావిస్తాడు. తన శేష జీవితంలో అహింసకు ప్రాధాన్యతనిస్తాడు. అహింసను ప్రబోధించే బౌద్ధ మతం పట్ల ఆకర్షితుడవుతాడు. అశోకుడు కళింగ రాజ్యాన్ని ఎందుకు ఆక్రమించాలనుకున్నాడు? కళింగ యుద్ధంలో విజయం తర్వాత అశోక్ ఎందుకు సంతోషంగా లేడు? అంతమంది చనిపోయడం వల్ల ఆ రక్తసిక్తమైన ప్రజల్ని చూసిన తర్వాత తను ఎంత తప్పు చేశాడో తెలుసుకొని ఇంకా యుద్ధం చేయకూడదు అని నిర్ణయించుకుంటాడు. చూడండి, అశోకుని శిలాశాసనం, కళింగ యుద్ధ ప్రస్తావన. 13 నవంబర్ రాతి శాసనంలో అశోకుడు కళింగ యుద్ధం గురించి ప్రస్తావించడం జరిగింది. దిగువ శిలా శాసనాన్ని పరిశీలించండి. ఇదిగోండి, ఇక్కడ మనకి ఇచ్చారు కదా చిత్రం, దాంట్లో ప్రాకృతి లిపిలో ఉన్న అశోకుని శిలాశాసనం ఉంది. ఒక స్వతంత్ర రాజ్యాన్ని జయించినప్పుడు లక్షలాది మంది చనిపోతారు మరియు అంతకంటే ఎక్కువ సంఖ్యలో సైనికులు బందీలుగా దొరుకుతారు. అందువలనే నేను విచారంగా ఉన్నాను. బలంతో కన్నా ధర్మం ద్వారా ప్రజలను గెలుచుకున్నటే ఉత్తమమైనదని నేను విశ్వసిస్తున్నాను. నేను ఈ శాంతి సందేశాన్ని భవిష్యత్ తరాలకు లిఖిస్తున్నాను. దీనివల్ల నా వారసులు ఎవ్వరు కూడా యుద్ధం గురించి ఆలోచించరు. దానికి బదులుగా వారు ధర్మాన్ని వ్యాప్తి చేయడం గురించి ఆలోచిస్తారు. ధర్మం అనే పదాన్ని ప్రాకృత భాషలో దమ్మము అని పిలుస్తారు.
అశోకుడు ఇలాంటి శిలాశాసనాలను తన రాజ్యంలోని వివిధ ప్రాంతాల్లో చెక్కించాడు. ధర్మాన్ని ప్రజలకు తెలియజేయటమే ఈ శిలాశాసనాల ముఖ్య ఉద్దేశం. అశోకుడు శిలాశాసనాలపై చెక్కిబడి ఉన్న ధర్మసూత్రాలను నిరక్షరాస్యులకు తెలియజెప్పేందుకు ప్రత్యేక అధికారులను నియమించాడు. చూడండి, అశోకుని శిలాశాసన నిరక్షరాలు కూడా అర్థం చేసుకోగలుగుతున్నారు. ఇది ఎలా సాధ్యమని మీరు అనుకుంటున్నారు? చూడండి, అశోక ధర్మం యొక్క ప్రధాన సూత్రాలు ఏంటి? జంతువుల పట్ల దయ కలిగి ఉండాలి, తల్లిదండ్రుల పట్ల విధేయత కలిగి ఉండాలి, పేదల పట్ల సానుభూతి కలిగి ఉండాలి, పెద్దల్ని గౌరవించవలెను, ఇతర మతాలను విమర్శించరాదు, మానవ జాతి సంక్షేమానికి కృషి చేయాలి. ఇవే అశోకుని ధర్మం యొక్క ప్రధాన సూత్రాలు. తర్వాత భారత ప్రభుత్వానికి వందల సంవత్సరాల తర్వాత అశోక్ చక్రవర్తిని గౌరవిస్తున్నది. సారనాథ్లోని అశోకుని శిలాస్తంభంలో 4 స్తంభాలను గుర్తించి భారత ప్రభుత్వం అధికారిక జాతీయ చిహ్నంగా స్వీకరించింది. జాతీయ చిహ్నం అనేది ఒక దేశం యొక్క అధికారిక చిహ్నం. ఇది ఎప్పటి నుంచి అయిందంటే 1950 జనవరి 26 నుంచి దీన్ని అధికారికంగా జాతీయ చిహ్నంగా గుర్తించారు. దీనిలో 3 సింహాలు కనపడతాయి. నాలుగో సింహం మాత్రం అదృశ్యంగా దాగి ఉంటుంది. 3 సింహాలు అధికారం, ధైర్యము మరియు ఆత్మవిశ్వాసం అనే 3 లక్షణాలకు ప్రతీకలు. నాలుగో సింహం భారత జాతి యొక్క గౌరవానికి ప్రతీక. ఎబాకస్కు మధ్యలో చక్రం ఉంటుంది. అందులో కుడివైపున ఎద్దు మరియు ఎడం వైపున గెంతుతూ ఉన్న గుర్రం ఉంటుంది. ఎద్దు కష్టపడే మనస్తత్వాన్ని తెలియజేస్తుంది. అశ్వము వేగాన్ని మరియు శక్తిని తెలియజేస్తుంది. ఎబాకస్కు దిగువన వైపున సత్యం జయిస్తుంది అని లిఖించబడి ఉంటుంది. ఇది మాండుకోపనిషత్ నుండి గ్రహించబడింది. చూడండి, ఇక్కడ ఉంది కదా 4 సింహాల గుర్తు, సత్యమేవ జయతే. చూడండి, ఎడం పక్కన ఎద్దు అండ్ కుడి పక్కన పరిగెడుతున్న అశ్వం ఉంది. అంటే అశ్వం అంటే గుర్రం అండి. కనిపించే 3 సింహాలు అధికారం, ధైర్యం, ఆత్మవిశ్వాసం అనే 3 లక్షణాలు కలిగి ప్రతీక అయితే, కనిపించిన ఆ నాలుగో సింహం భారత జాతి యొక్క గౌరవానికి ప్రతీకగా. తర్వాత అశోకుడు ప్రజల కోసం ఏం చేశాడు అనే దాని గురించి మనం తెలుసుకోబోతున్నాం. నీరు, ఆహారం పవిత్రమైనవని అశోకుడు ఒక బౌద్ధ సన్యాసి ద్వారా తెలుసుకున్నాడు. తన ప్రజలందరికీ అందాలని సంకల్పించుకున్నాడు. అనంతరం అశోకుడు రోడ్డుకి ఇరువైపులా చెట్లు నాటించాడు. చెట్లు రోడ్లపై ప్రయాణించే వారికి నీడనివ్వడంతో పాటు ఆకలితో ఉన్న వారికి పండ్లను ఇవ్వడం ద్వారా ఆకలి తీర్చేవి. ప్రజలకు మంచినీటి సౌకర్యం కల్పించేందుకు బావులు తవ్వించాడు. అశోకుడి కాలంలో ప్రజలకు మంచి రవాణా సౌకర్యాలు లేవు. రహదారులు తన సువిశాల సామ్రాజ్యంలోని వేర్వేరు సంస్కృతి గల ప్రజలను కలిపాయి. రవాణా మరియు వాణిజ్య సౌకర్యాలు సులభతరమయ్యాయి. విశాలమైన భారతదేశంలో రాజకీయ ఐక్యత సాధ్యమైంది.
చూడండి, అశోకుని వారసులు బలహీనులు మరియు అసమర్థులు అవ్వడం వల్ల అశోకుని తర్వాత మౌర్య సామ్రాజ్యం పతనమైపోయింది. తర్వాత గుప్తుల సామ్రాజ్యం గురించి తెలుసుకుందాం. ఉత్తర భారతదేశంలో మౌర్య సామ్రాజ్యం పతనమైన తర్వాత చిన్న చిన్న రాజ్యాలు ఏర్పడ్డాయి. అవి తమలో తాము ఆధిపత్యం కోసం యుద్ధాలు చేసుకోవడం ప్రారంభించాయి. భారతదేశం మొత్తాన్ని ఏకం చేసే పరిపాలించే రాజే లేకపోయాడు. సుమారు 500 సంవత్సరాలు ఇదే పరిస్థితి కొనసాగింది. గుప్త వంశ రాజులు ఆ లోటును భర్తీ చేశారు. గుప్త వంశ రాజుల్లో మొదటి చంద్రగుప్తుడు మౌర్యుల రాజధాని పాటలీపుత్రం నుంచే గుప్తులను కూడా పరిపాలించారు. గుప్తులు కూడా పాటలీపుత్రం నుంచే సామ్రాజ్యాన్ని పరిపాలించారు. చూడండి, ఇక్కడ మొదటి చంద్రగుప్తుని తర్వాత సముద్రగుప్తుడు రాజయ్యాడు. ఇతని కాలంలో సామ్రాజ్యం ఉత్తర భారతదేశం అంతటా విస్తరించింది. సముద్రగుప్తుడు అపజయమే ఎరుగనటువంటి గొప్ప విజేత. ఇతని తర్వాత రెండవ చంద్రగుప్తుడు పరిపాలకుడయ్యాడు. పశ్చిమ భారతదేశంలోని శకరాజులందరినీ ఇతను జయించగలిగాడు. చూడండి, ఇక్కడ మీకు ఒక విషయం చెప్తాను. సముద్రగుప్తుడు ఉత్తర భారతదేశంలోని 9 మంది ప్రముఖ రాజులను ఓడించి వారి రాజ్యాలను తమ రాజ్యంలో కలుపుకున్నాడు. దక్షిణాదిన 12 మంది రాజుల్ని ఓడించి తన అధీనంలోకి తెచ్చుకున్నాడు. తమిళనాడులోని కంచి వరకు తన జైత్రయాత్ర కొనసాగించాడు సముద్రగుప్తుడు. గుప్తుల కాలంలో సారస్వతం, గణితం, వైద్యశాస్త్రం మరియు ఖగోళ శాస్త్రాలు అనే గొప్ప గ్రంథాలు రాయబడినాయి. గుప్తుల కాలంలో ఏమేం శాస్త్రాలు వచ్చాయి? సారస్వతం, గణితం, వైద్యశాస్త్రం, ఖగోళ శాస్త్రాలు అనే గొప్ప గ్రంథాలు రాయబడినాయి. అనేక కొత్త విషయాలు ఆవిష్కరించబడినవి. అందులో చెప్పబడిన జ్ఞానాన్ని ప్రపంచంలో ప్రస్తుతం ఆధునిక పరిజ్ఞానం పేరుతో విస్తృతంగా ఉపయోగిస్తున్నారు. రెండవ చంద్రగుప్తుని కొలువులో 9 మంది గొప్ప పండితులు కలరు. వీరినే నవరత్నాలు అంటారు. నవరత్నాల్లో కాళిదాసు కూడా ప్రసిద్ధ కవి. చూడండి, వీళ్ళే నవరత్నాలు. అందులో కాళిదాసు సంస్కృత కవి, రచయిత, అమరసింహుడు నిఘంటుకర్త, శంకు భవన నిర్మాణ ఇంజనీరు, ధన్వంతరి ఫిజిషియన్ ఆయుర్వేద వైద్యుడు, క్షేపకుడు జ్యోతిష్య శాస్త్రవేత్త, ఘటకర్షకుడు సంస్కృత కవి, రచయిత, కవి, భేతాళభట్టు మంత్రశాస్త్ర కోవిదుడు, వరరుచి గణిత శాస్త్రవేత్త మరియు భాషా కోవిదుడు, వరాహమిహిరుడు ఖగోళ శాస్త్రవేత్త. వీళ్ళందరూ కూడా నవరత్నాలు అనే పేరుతోటి రెండవ చంద్రగుప్తుని కాలంలో ఉన్న నవరత్నాలండి. అద్భుతమైన రాతి గుహలు గుప్తుల కాలం నాటి ప్రసిద్ధి. వారి కాలంలో పెయింటింగ్లకు, వాస్తుకళ శిల్పానికి అజంతా ఎల్లోరా గుహలే గొప్ప ఉదాహరణలు.
గణిత శాస్త్రంలో ఆవిష్కరణలు ఏమేం జరిగాయి? ఆర్యభట్టు ప్రముఖ ఖగోళ శాస్త్ర, గణిత శాస్త్రవేత్త. బీజగణితాన్ని వీరి కాలంలో ఉపయోగించారు. భారతీయ శాస్త్రవేత్తలు సున్నాను భావనను అభివృద్ధి చేశారు. సున్నాను కూడా గుర్తు కూడా తయారు చేశారు. 1 నుంచి 9 సంఖ్యలను గుప్తుల కాలంలోనే కనుగొన్నారు. వీరు కనుగొన్న అల్గారిథమ్స్ నేడు కంప్యూటర్ ప్రోగ్రామ్స్లో ఉపయోగిస్తున్నారు. బ్రహ్మగుప్తుడు గుప్తుల కాలంలో ఖగోళ శాస్త్ర మరియు గణిత శాస్త్రవేత్త. ఇతను సౌర సంవత్సరాన్ని దాదాపు ఖచ్చితంగా లెక్కించగలిగినాడు. భారతదేశంలో మొట్టమొదటి ఉపగ్రహం పేరు ఆర్యభట్ట. భారతదేశాన్ని మొట్టమొదటి ఉపగ్రహం పేరు ఆర్యభట్ట. 1975లో దీన్ని అంతరిక్షంలోకి ప్రయోగించారు. ఇది పూర్తిగా స్వదేశీ పరిజ్ఞానంతో తయారు చేయబడింది. మొట్టమొదటిగా ఉపయోగించిన ఉపగ్రహం పేరు ఏంటంటే ఆర్యభట్ట. అది 1975లో ప్రయోగించారు, పూర్తిగా స్వదేశీ జ్ఞానంతో. తర్వాత మనం తెలుసుకోబోతున్నాం వైద్యశాస్త్రం గురించి. వైద్యశాస్త్రానికి సంబంధించి చరకుడు, సుశ్రుతుడు గుప్తుల కాలంలో గొప్ప వైద్య పరిజ్ఞానం కలిగిన నిపుణులు. గాయపడిన ముక్కులకు ప్లాస్టిక్ సర్జరీ చేసిన మొట్టమొదటి భారతీయ శస్త్రచికిత్స నిపుణుడు సుశ్రుతుడు. గుప్తుల కాలంలోని వైద్యులు విరిగిపోయిన ఎముకలను సరిచేసి ఆపరేషన్లు కూడా చేసేవారు. ఔషధంతో కూడిన మొక్కలను వ్యాధులను నయం చేయడంలో ఉపయోగించారు. వ్యాధి కంటే వ్యాధి గల మూలనాన్ని నిర్మూలించాలని వైద్యులు భావించారు. చరకుడు చరక సంహిత అను గ్రంథాన్ని రచించారు. ఇది ఆయుర్వేద వైద్యానికి ప్రాథమిక గ్రంథం. ఆ కాలంతో ప్రఖ్యాత వైద్యునిగా చరకుడు పేరుగాంచారు. ఇదిగోండి, ఇక్కడ మనకి ఈ పటంలో కనిపిస్తున్న ఆయనే చరకుడు. ఖగోళ శాస్త్రంలో కొత్తగా జరిగిన అన్వేషణలు ఏమేంటి చూద్దామండి. ఖగోళ శాస్త్రం మరియు శాస్త్ర విజ్ఞానాల్లో భారతీయ శాస్త్ర విషయాలు అనేక విషయాలు కనుగొన్నారు. నక్షత్రాలు మరియు గ్రహ కదలికలను గమనించారు. భూమి గుండ్రంగా ఉంటుంది మరియు సూర్యుని చుట్టూ తిరుగుతుందని తెలుసుకున్నారు. భూమికి సూర్యునికి మధ్య చంద్రుడు అడ్డు వచ్చినప్పుడు గ్రహణాలు ఏర్పడతాయని వారు భావించేవారు. గురుత్వాకర్షణ శక్తి గురించి కూడా వీరికి తెలుసు. భారతీయ శాస్త్రవేత్తలు ఎలాంటి ప్రయోగశాలలు, ప్రయోగాలు లేకుండానే పై విషయాలన్నీ కనుగొన్నారు. పై విషయాలన్నింటికీ కేవలం ఊహించడం ద్వారానే చెప్పగలరు. ఆధునిక శాస్త్రవేత్తల పరిశోధన ద్వారా పై విషయాలన్నీ ఖచ్చితమైనవని నిరూపించబడినవి. గుప్తుల కాలంలో శాస్త్రవేత్తలు లోహ శాస్త్ర పరిజ్ఞానంలో నిపుణులు. ఇనుము మరియు ఉక్కుతో ఆయుధాలు తయారు చేసేవారు. ఆధునిక బంగారు నాణాలను పోలి ఉండే వాటిని కూడా వీరిని కాలంలోనే ముద్రించడం జరిగింది. శాస్త్ర విజ్ఞానం, జ్యోతిష్య శాస్త్రం, గణితం మరియు సాహిత్య రంగాలలో గుప్తుల కాలంలో అనేక కొత్త విషయాలు కనుగొనడం జరిగింది. గుప్తుల కాలాన్ని భారతదేశంలో స్వర్ణయుగం అంటారు. హూణుల దండయాత్రల వల్ల భారతదేశంలో గుప్త సామ్రాజ్యం అంతరించింది. మొదట మౌర్య సామ్రాజ్యం పతనమైంది. తర్వాత గుప్తుల గురించి, ఆ తర్వాత రాబోయేది తెలుసుకుందాం. ఎవరో శాతవాహనులు.
దక్షిణ భారతదేశ రాజ్యానికి సంబంధించిన రాజులు వీళ్ళు. మౌర్య సామ్రాజ్యం పతనమైన తర్వాత దక్కన్ ప్రాంతంలో అనేక తెగ పెద్దలు ప్రాంతాన్ని చిన్న చిన్న రాజ్యాలుగా విభజించుకొని పరిపాలన ప్రారంభించారు. అలా ఏర్పడిన రాజుల్లో శాతవాహనులు ఒకరు. శాతవాహనులు నర్మదా నది నుంచి కృష్ణ, గోదావరి పరివాహక ప్రాంతం పెద్ద రాజ్యాన్ని ఏర్పాటు చేసుకోగలిగారు. గుంటూరు జిల్లాలోని అమరావతి ధాన్యకటకం నుండి పరిపాలించేవారు. అది కృష్ణా నదీ తీరంలో ఉంది. శాతవాహన రాజులలో ముఖ్యమైన రాజులు గౌతమిపుత్ర శాతకర్ణి, వాసిష్ఠపుత్ర పులోమాని మరియు యజ్ఞశ్రీ శాతకర్ణి. శాతవాహనులు 300 సంవత్సరాలు పరిపాలించారు. గౌతమిపుత్ర శాతకర్ణి శాతవాహన రాజులందరిలో గొప్పవాడు. అతను శకునులను, యవ్వనులను, ప్లవహులను ఓడించాడు. దక్షిణ భారతదేశంలో 3 సముద్రాల మధ్య ప్రాంతాన్ని జయించాడు. అందువల్ల అతనికి త్రిసముద్వాసుర అనే బిరుదు కూడా వచ్చింది. ఎవరికి త్రిసముద్వాసుర అనే బిరుదు వచ్చిందంటే గుర్తుంచుకోండి, గౌతమిపుత్ర శాతకర్ణి. అతను శాతవాహనుల యొక్క ముఖ్యమైన రాజు. శాతవాహనుల కాలంలో ఉన్న ఓడ నాణేలు ప్రసిద్ధి చెందినవి. అవి సముద్ర వ్యాపారంలో ఆంధ్రుల యొక్క నైపుణ్యాన్ని మరియు నౌకాదళ శక్తిని తెలియజేస్తాయి. అంతర్జాతీయ వ్యాపారంపై శాతవాహనులు మంచి పట్టు కలిగి ఉన్నారు. రోమ్ దేశాలతో వీరికి మంచి వ్యాపార సంబంధాలు కలవు. శాతవాహనులు హిందూ మతాన్ని అనుసరించారు. బౌద్ధ మతాన్ని కూడా ప్రోత్సహించారు. నాగార్జున కొండ మరియు అమరావతి శాతవాహన కాలం నాటి ప్రసిద్ధ బౌద్ధ క్షేత్రాలు. ప్రముఖ బౌద్ధ వేదాంతి ఆచార్య నాగార్జునుడు వీరి కాలంలో నివసించి ఉన్నాడని చెప్పబడుతున్నది. చూడండి, తర్వాత ఇక్ష్వాకుల గురించి. శాతవాహనుల తర్వాత విజయపురి ప్రధాన కేంద్రకంగా ఇక్ష్వాకులు రాజ్యాన్ని స్థాపించారు. కృష్ణానది ఒడ్డున నాగార్జున కొండకు సమీపంలోని విజయపురి కలదు. అక్కడ అనేక తెగల వారు వీరి కాలంలో నివసించారు. ఇతర తెగల వారు వీరితో వివాహ సంబంధాలు ఏర్పరచుకోవడం ద్వారా ఇక్ష్వాకులు శక్తివంతులయ్యారు. రామాయణంలోని శ్రీరాముని వారసులుగా చెప్పుకుంటారు. ఇక్ష్వాక స్త్రీలు నాగార్జున కొండకు పెద్ద మొత్తంలో విరాళాలు ఇచ్చారు. చూడండి, పల్లవుల రాజవంశం తర్వాత మనం తెలుసుకోబోతున్నాం. పల్లవుల రాజవంశం. పల్లవులు క్రీస్తుపూర్వం 300 నుండి 900 సంవత్సరాల మధ్య దక్షిణ భారతదేశాన్ని పరిపాలించారు. తమిళనాడులోని కాంచీపురం వీరి రాజధాని. కృష్ణానది లోయ ప్రాంతాల్లో తమ పరిపాలన ప్రారంభించారు. పల్లవులు తమ అధికారాన్ని దక్షిణ ఆంధ్రప్రదేశ్ మరియు ఉత్తర తమిళనాడు వరకు విస్తరించారు. దక్షిణ భారతదేశంలోని వాస్తుశిల శిల్పకళ నైపుణ్యానికి పల్లవ రాజులు ఎంతో సేవ చేశారు. వారి కాలంలో వాస్తుకళ రాతిని నిర్మించే ఆలయాల రాతితో నిర్మించే ఆలయ స్థాయికి మారినది. తొలి పల్లవ రాజులో మొదటి మహేంద్రవర్మ ప్రసిద్ధి చెందిన రాజు.
పల్లవుల్లో ప్రసిద్ధి చెందిన రాజు ఎవరు అంటే మొదటి మహేంద్రవర్మ రాజు అన్నమాట. అతడు గొప్ప వాస్తు కళాశిలాభిమాని. అతను ప్రవేశపెట్టిన నూతన ద్రవిడ వాస్తు శిల్పకల్పను మహేంద్రుని రీతి శిల్పకళ అంటారు. గుహాలయాలు ప్రభావం యొక్క శిల్పకళపై ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. తరువాత రాజు మొదటి నరసింహవర్మ తర్వాత ముఖ్యమైన రాజు పల్లవరాజు. ఇతను మహేంద్రవర్మ యొక్క కుమారుడు. ఇతనిని మహామల్లుడు అని కూడా పిలుస్తారండి. మహాబలిపురం రేవు పట్టణాన్ని ఇతను వాస్తుశిల శిల్పకళ నైపుణ్యంతో అందంగా నిర్మించాడు. ఇతని కాలంలో అభివృద్ధి చేయబడిన వాస్తు శిల్పకళ మహామల్లుని వాస్తుకళ రీతిగా ప్రసిద్ధి చెందినది. మహాబలిపురంలో 5 రథాలు నిర్మించారు. ఇది పంచపాండవ రథాలుగా పేరొందాడు. ఒక్కో రథాన్ని ఒక్కో పెద్ద బండరాయిని తొలగించి నిర్మించారు. కావున వీటిని ఏకశిలా రథాలు అంటారు. మహాబలిపురంలోని రథాలను ఏమని పిలుస్తారు అంటే గుర్తుంచుకోండి, ఏకశిలా రథాలు అంటారు. చాలా ముఖ్యమైనది ఇది. చూడండి, ఇక్కడ ఇచ్చారు కదా, ఒక్కొక్క బండరాయితోటి ఒక్కొక్క రథాన్ని నిర్మించారు. తర్వాత రెండవ నరసింహవర్మ దేవాలయాలు నిర్మించడంపై ప్రత్యేక శ్రద్ధ కనబరిచారు. అతను రాజనరసింహుడు, రాజసింహుడు అనే పేరుతోటి ప్రసిద్ధి చెందాడు. అతని కాలంలో వాస్తుశిల్ప కళారీతి అభివృద్ధి చెందినది. దేవాలయాలు మెత్తని మట్టి రాయితో నిర్మించడంచే జరిగించినది. దీన్ని ఆయన పేరుతో పిలుస్తారు. రాజనరసింహుని వాస్తుశిల్ప కళారీతి అని పిలుస్తారు. తర్వాత కాంచీపురంలోని ప్రసిద్ధ కైలాసనాథ దేవాలయం కూడా ఆయన నిర్మించింది, రాజనరసింహుడు నిర్మించింది. తర్వాత రాజ్యం వచ్చి చాళుక్యుల రాజవంశం గురించి. చాళుక్యులు దక్షిణ మరియు మధ్య భారతదేశంలో ఎక్కువ భాగాలను క్రీస్తు పూర్వం 600 నుంచి 1200 మధ్య చాళుక్య రాజులు పరిపాలించారు. లోని చాళుక్య రాజుల్లో ఒకడైన మొదటి పులకేశి కర్ణాటకలోని బాదామిని రాజధానిగా చేసుకొని పరిపాలించాడు. మొదటి పులకేశి ఏ రాష్ట్రంలోని దేని రాజధానిగా చేసుకున్నారు? కర్ణాటక రాష్ట్రంలోని బాదామిని అనే ఊరిని రాజ్యంగా చేసుకొని రాజధానిగా చేసుకొని పరిపాలించారు. రెండవ పులకేశి ప్రసిద్ధి చెందిన చాళుక్యరాజు. నర్మదా నది ఒడ్డున జరిగిన యుద్ధంలో హర్షవర్ధనుడు అనే చక్రవర్తిని ఇతడు ఓడించాడు. ఈ విజయాన్ని కర్ణాటకలోని బాగల్కోట జిల్లాలోని ఐహోల్ శిలాశాసనంలో పేర్కొనబడింది. రెండవ పులకేశి కొలువులో ఉన్న రవికీర్తి ఐహోల్ శాసనాన్ని తయారు చేశాడు. చాళుక్యులు వాస్తుశిల్ప కళకు ఎంతో సేవ చేశారు. వారి కాలంలో వెసారా అను నూతన వాస్తుశిల్ప కళారీతి అభివృద్ధి చెందింది. దక్షిణ భారతదేశంలోని ద్రవిడ మరియు ఉత్తర భారతదేశంలో నగర వాస్తుశిల్ప కళను మేలు కలయికే వెసారా. వెసారాకి ఏ ఏ వాస్తుశిల్ప కళాకృతులు కలిపారంటే ద్రవిడ మరియు ఉత్తర భారతదేశం యొక్క నగర, ద్రవిడ నగర వాస్తుశిల్ప కృతుల మేలి కలయికే వెసార. పల్లవరాజైన మొదటి మహేంద్రవర్మను రెండవ పులకేశి యుద్ధంలో ఓడించి కావేరీ నదిని దాటి వెళ్ళాడు. చోళ, చేర, పాండ్యరాజులతో చాణక్యులు మంచి స్నేహ సంబంధాలు నెలకొల్పారు. తర్వాత తరగతుల్లో తెలుసుకుందాం వాటి గురించి. చూడండి, కర్ణాటకలోని బాగల్కోట అనే చిన్న గ్రామం పట్టడగల్. ఒక గ్రామంలోని 10 దేవాలయాలు, అందులో 4 దేవాలయాలు నగర నిర్మాణ శైలిలో ఉండగా మరొక 4 ద్రవిడ శైలిలో ఉన్నాయి. విరూపాక్ష దేవాలయం, సంగమేశ్వర దేవాలయం ద్రవిడ నిర్మాణ శైలిలో ఉండగా పాపనాథ ఆలయం నగర నిర్మాణ శైలిలో ఉంది. ఇదిగోండి, ఇది సంగమేశ్వర ఆలయం. చూడండి, ఇక్కడ ఇంకా కొన్ని పదకోశం ఇచ్చారు. స్వదేశీ తయారీ అంటే స్వదేశీ వస్తువులు, తెగ ఒకే జాతికి చెందిన వ్యక్తులు, సామ్రాజ్యం ఒకే కుటుంబానికి చెందిన రాజుల క్రమం, వంశం పెద్ద రాజ్యము, శిలాశాసనాలు రాళ్లపై చెక్కబడిన సందేశాలు, ఖగోళ శాస్త్రం అంతరిక్ష అధ్యయన శాస్త్రము.